Yes, వియత్నాం మాల్టా ముసాంబి సాగు చేస్తున్న వేణు భార్గవ్ గారు ఈ ఫ్రూట్కు సంబంధించిన ఒక కేస్ స్టడీ చేశారు. రైతు సోదరులు ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
సార్, ఇది వియత్నాం మాల్టా వెరైటీ బత్తాయి సార్. దీన్ని జ్యూస్ తీసి కొంచెం జ్యూస్ ఎలా వస్తుందో చెప్తారా? కొయ్యడానికి కూడా సులువుగానే ఉంటుంది, తీయడానికి సులువుగా ఉందా? తొక్కు
ఉందండి. కాదు కదా మందం.
మందం పర్లా పర్లా, నిజం నిజం చెప్పాలి, ఏమవుతుంది.
అలా అనకూడదు.
తొక్కు మందం కానీ ఈజీగా వస్తుందిగా.
అయ్యో
తీయండి, 2-3 కాయలు తీయండి, పెద్దది తీయండి, చిన్నది కూడా తీయండి, చిన్నది కూడా చూద్దాం ఎట్లా ఉందో. చిన్న కాయ చాలా సులువుగా దిగుతుంది మీ ఎక్స్పీరియన్స్ వల్ల. మీరు చూసారా, మీరు తీసేటప్పుడే రసం ఎలా కారుతుందో మీకు ఇంకా మీకే అర్థమవుతుందా జ్యూస్ ఎలా ఉంటుందో.
చూద్దాం, రసం బాగుంది.
చాలా తీసేయండి. ఇది తీపి కూడా ఎక్కువ, మీరు పంచదార కూడా వేయాల్సిన అవసరం ఉండదు, ఆ పులుపు ఉండదు అసలు.
రండి టేస్ట్ చేద్దరు కానీ ఆ జ్యూస్ ఎలాగుందో ఈ జ్యూస్ ఎలాగుందో
రండి
బాబాయ్ గారు,
చూద్దరు.
టేస్ట్ చేద్దాం, రెండు వెరైటీలు ఇది ఎలా ఉందో టేస్ట్.
బాబాయ్ గారు పెద్ద అయింది కదండి అది.
పెద్ద ఇంకా
ఆహా, ఇందా తాగారు కదా, అది ఎలా ఉందో ఇది ఎలా ఉందో.
దానికి దీనికి చెప్పాలి.
కొంచెం షుగర్ వేస్తాను.
వద్దండి, అసలు వద్దు, అసలు వేయకండి, వేయకండి, షుగర్ వద్దు, ఏమొద్దు.
దేనికంటే ఇప్పుడు ఇది
అంటే కొత్త రకం ఎలా ఉందో చూస్తారని.
కాయలు కొత్త కాయలండి ఇవి.
కొత్త కాయలు జ్యూస్ వచ్చింది చూసారు,
ఏంటంటే కాయ
మీరు కూడా
మూడు కాయలు ఇంకా మిగిలింది జ్యూసు.
మీరు కూడా టేస్ట్ చేయండి.
ఒక గ్లాస్ వచ్చేసింది మీకు.
వచ్చిందండి.
వచ్చిందండి.
చిన్నకాయ కూడా ఒకటి దాంట్లో మళ్ళీ అన్న కొంచెం టేస్ట్ చేయండి, కొంచెం సగం సగం పోయండి.
అంత వద్దులేండి, కొద్ది
చాలు చాలు, టేస్ట్ ఇవ్వండి ఆయనకి, మీరు కూడా టేస్ట్ చేయండి సగం తీసుకుని దాంట్లో. చాలు చాలు చాలు,
ఏంటి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వద్దండి, కొద్దిగా తీసేయండి,
తాగు,
తీసుకో.
పర్లేదు తాగండి,
వద్దండి కొద్దిగా తీసేయండి.
పట్టుకో బాబు,
తీయండి తీయండి, ఆయన కూడా ఇవ్వండి సగం.
దా నువ్వు రా, ఇద్దరం తాగుతాం.
నాకు వద్దండి, నేను తీయగాను, మీరే అమ్మేది. మీకు ఎలా ఉందో మీకేమనిపిస్తుంది
తాగండి. ఎలా ఉందంటే ఎత్తి పోసుకో, ఆడు
మీరే తాగి చూడండి.
తాగండి.
కొంచెం తాగుతాడు.
రావయ్యా,
అరే రా, ఏమవుతుందండి, పుల్లగున్నా తీగ బాగున్నాయా?
పులుపులే ఉన్నాయి.
జ్యూస్ ఎలా ఉంది? తీగ ఉందా? షుగర్ వేయాల్సిన అవసరం ఉందా?
లేదండి, అసలు పులుపు అంటే లేదు.
పులుపు లేదు కదా.
కాయలు పులుపు లేదు సార్.
చాలు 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 చాలు.
అదే చేసేయండి.
లేదు, పులుపు లేదు అసలు.
బాగుందండి. పులుపు అడిగింది, తీపి కొంచెం తగ్గిందండి,
డిఫరెంట్గా ఉంది కాయ.
తీయలేదా?
కాయ డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్.
తీపి తక్కువగా ఉందండి, తీపి తక్కువగానే ఉంది.
వస్తున్నా, డిఫరెంట్గా ఉంది ఇది బత్తాయి జ్యూస్.
ఎలా ఉంది? బాగుంటుంది అంటారా వెరైటీ? మీకు బాగుంటుందా జ్యూస్కి వెరైటీ?
బాగుంది సార్. బాగుంది.
సార్ ఇప్పుడు మీరు వియత్నాం మాల్టా వెరైటీ టేస్ట్ చేశారు కదా, మీకు దానికిను ఈ లోకల్ వెరైటీకి తేడా ఏమన్నా తెలిసిందా?
ఇది ఏంటంటే బాగా పులుపు, దానికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే పులుపు లేదు మెయిన్. పంచదార చాలా తక్కువ పడుతుంది, దీని పంచదార చాలా ఎక్కువ పడుతుంది.
<laughs>
రెండు, షుగర్ పేషెంట్లకు చాలా బాగుంటుంది.
అదే షుగర్ వేయాల్సిన అవసరం లేదు దాంట్లో.
అది షుగర్ పేషెంట్కి షుగర్
లేదు దానికి
అండ్ దాంట్లో కాయ రసం
ఉన్నట్టు.
రసం కూడా చాలా ఎక్కువ వస్తుంది, వస్తుంది.
దీంట్లో చాలా తుక్కు ఎక్కువ కదా. ఓకే, thank you అండి. మీరు జ్యూస్ చేసేవాళ్ళు మీరు కరెక్టేనా
మీరే చెప్పండి చూసి తీసి.
కరెక్టే సార్, కరెక్టే.
ఆయన చెప్పేది? నేనేమి మీతో చెప్పించట్లేదు కదా.
లేదు.
ఓకే ఓకే, thank you అండి.